అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కథాన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, సెమీ కతాన్ చీరలు అండి. చాలా చాలా బాగుంటాయండి ఈ చీరలు. ఇది పళ్ళు వస్తుందండి. చూడండి, ఇది పళ్ళు అండి. ఇది మనకి చీర అంతానేమి ఇలా ఉంటుందండి. చీర మొత్తం చిన్న చిన్న సారలతో వస్తుందండి. ఇది కానీ మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్ ఉంటుందండి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడండి. చీరలు అయితే చాలా బాగుంటాయండి. లేటెస్ట్ మోడల్ అండి ఇవి. ఇది అందరూ వాడుతున్నారండి ఎక్కువగా అనేది. చాలా మెత్తగా ఉంటాయండి కతాన్ సిల్క్. దీంట్లో fifty percent katan, fifty percent cotton ఉంటుందండి. చీరలు అయితే చాలా చాలా రిచ్గా ఉంటాయండి చీరలు. చీర ఒకటి మనకి పన్నెండు వందల రూపాయలు పడుతుందండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఒకదాని మించిన చీరలు ఒకటి ఉంటాయండి. డిజైన్స్ మోడల్స్ అన్నీ కూడాను. ఇప్పుడు చూపించే అన్నీ కూడా కతాన్ సిల్కేనండి. కతాన్ కాటన్ సిల్క్ అండి. చూడండి, ఇది బుటాలు ఇచ్చాడండి. బుటాలో మనకి పళ్ళు చూడండి, పళ్ళు ఇలాగ వస్తుందండి. పళ్ళు మనకి చీర మొత్తంగా ఈ టైప్ ఉంటుందండి చీర. ప్రతి చీరలోనూ కూడా బ్లౌజ్ ఉంటుందండి మనకి. చూడండి, ఇది బ్లౌజ్ అండి. మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఇప్పుడు నేను చూపించే అన్ని చీరలు కూడా పన్నెండు వందలండి. All India free shipping. మీకు ఎప్పటిలాగా నేను చీరల మీద అంకెలు వేస్తానండి. అంకె మీరు చూసుకుని మాకు చీరకి చెప్పండి. ఫలానా చీర కావాలంటే మీకు ఆ చీరని మేము మళ్ళీ ఫోటో తీసి మీకు పంపిస్తామండి. చూడండి, ఇది ఈ కలర్ మంచి కలర్ అండి. ఇది కతాన్ కాటన్ సిల్క్ అండి. కేవలం పన్నెండు వందల రూపాయలు అండి. కతాన్ కాటన్ సిల్క్ చాలా చాలా బాగుంటాయండి చీరలన్నీ కూడాను. చూడండి, ఇది మూడో చీర అండి నేను చూపించేది. ప్రతి చీరకి మాత్రం బ్లౌజ్ ఉంటుందండి. చీరలు కూడా పెద్దవి వస్తాయండి, చిన్నవి రావండి.
చాలా మెత్తగా ఉంటాయండి, మీకు చాలా చాలా మెత్తగా ఉంటాయండి చీరలు. ఈ మామూలు వాష్ఫుల్లేనండి, మనకి చీరలు మామూలుగా వాష్ చేసుకోవచ్చండి, షాంపూ వాష్ చేసుకోవచ్చండి. కానీ చీరకు మాత్రం ఖచ్చితంగా ఇస్త్రీ ఉండాలండి, ఎందుకంటే చాలా మెత్తగా ఉంటాయండి చీరలు ఇవి. చూడండి, ఈ చీరలు కట్టుకుంటేనే అందం తెలుస్తాయండి, అంత బాగుంటాయండి చీరలు. ప్రతిదీ కూడా ఇప్పుడు చూపించే మోడల్స్ అన్నీ కూడా పన్నెండు వందల రూపాయలేనండి. కతాన్ కాటన్ సిల్క్ అండి ఇది. చూడండి, ఇది ఇది మెరూన్ కలర్ అండి మనకి. ఇది పళ్ళు ఇచ్చాడండి. ఇది చూడండి, స్పెషల్గా ఉంది పళ్ళు. చూడండి పళ్ళు, మనకి పళ్ళు బ్లూ ఇచ్చారు కాబట్టి మనకి బ్లౌజ్ కూడా బ్లూ ఉంటుందండి. చూడండి, బ్లూ బ్లౌజ్. ఈ చీరలన్నీ కూడా మనకి పళ్ళు ఏది ఇస్తే అదే బ్లౌజ్ ఇస్తారండి. మనం ఇప్పుడు ఇది అయితే చీర అండి, మెరూన్ చీర అండి. చూడండి చీర ఇదండి. కతాన్ కాటన్ సిల్క్ చాలా ఫేమస్ అండి ఇది. సగం కాటను సగం సిల్క్ ఉంటుంది అన్నమాట అండి. చీరలు అయితే చాలా చాలా బాగుంటాయండి, రిచ్గా ఉంటాయండి చీరలు. సిమెంట్ కలర్ అండి. ఇప్పుడు చూడండి, సిమెంట్ కలర్ అండి ఇది. ఇది రన్నింగ్ బ్లౌజ్ అండి ఇది మనకి. చూడండి, రన్నింగ్ బ్లౌజ్ అండి ఇది. చిన్న పుటాలు ఇచ్చాడండి అన్ని చోట్లను. అది పళ్ళు అండి. ఈ చీరలు మన దగ్గర చాలా చీరలు ఉన్నాయండి, వంద చీరల వరకు ఉందండి. ఇప్పుడు నేను ప్రజెంట్ మీకు ఒక పదిహేను చీరలు చూపిస్తున్నానండి. ఇంకా కావాల్సితే మీకు ఫోటోలు కూడా ఉన్నాయండి, ఫోటోలు పెడతానండి. కొన్ని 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 వెరైటీలు అండి, అన్ని అన్ని వెరైటీలు ఉన్నాయండి. చూడండి, చంద్రకాంత్ కలర్ అండి ఇది. ఆనియన్ పింక్ డార్క్ అండి ఇది.
మంచి కలర్ అండి. గ్రీన్ షేడ్ అండి ఇది. చూడండి, పళ్ళు మనకి వచ్చిందండి, పళ్ళు స్పెషల్ పళ్ళు అండి ఇది. చిన్న చిన్న బుట్టాలు ఇచ్చాడండి, చిన్న బుట్టాలు చీరండి. మనకి పళ్ళు ఏది ఇచ్చాడో బ్లౌజ్ కూడా అదే ఉంటుందండి. చూడండి, మనకి పళ్ళు ఇది ఇచ్చాడు కదండి, మనకి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ ఇస్తాడండి. మన చీర అయితే ఈ కలర్ వస్తుందండి. చూడండి, బుట్టలు ఉన్నాయి, కాపరు డిజైన్ బుట్టలు అండి ఇవన్నీ కూడాను. చీర మొత్తంగా మనకి చూడండి ఈ టైప్ ఉంటుంది, ఈ టైప్ చీర ఉంటుంది. ఇవన్నీ కూడా కథాన్ కాటన్ చీరలు అండి ఇవి. అంటే చీర ఇప్పితే మనకు అర్థమవుతుందని ఇప్పుతున్నానండి. ఇలా చూపిస్తే ఈ చీరలో మనకి చీర కలర్ ఏదో కొంగ కలర్ ఏదో తెలియదండి, అందు గురించి ఇప్పుతున్నామండి. చూడండి, ఇది బుట్టా చీర అండి ఇది. బా చాలా మెత్తగా ఉన్నాయండి చీరలు అయితే. పళ్ళు చాలా బాగుందండి. చూడండి పళ్ళు, మనకి పళ్ళు అయితే జరీ ఇచ్చాడండి, బుట్ట కూడా జరీ ఇచ్చాడండి. చూడండి, ఇది కూడా మనకి పన్నెండు వందలేనండి. ఇప్పుడు చూపించి ఏ చీర అయినా సరే, ఏ వెరైటీ అయినా పన్నెండు వందలేనండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మా ఫోన్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి సరిపోద్దండి. మా phone number double nine six three nine six two triple seven అండి. ఈ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే సరిపోద్దండి. మీకు నచ్చిన చీర మాకు ముందుగానే మాకు ఓకే చేసుకున్న వెంటనే డబ్బులు వేయాలండి. అలా డబ్బులు వేస్తేనే మీది అవుతుందండి. మీరు వెంటనే మాకు అడ్రస్ పెడితే అడ్రస్కి మీకు చీర పంపిస్తామండి. చూడండి, ఇది కూడా బుటా చీర అండి. కానీ మనకి పళ్ళుకి బాందిని ప్రింట్ చేశారండి.
చూడండి ఇలా వచ్చిందండి. మనకి బ్లౌజ్ కూడా ఇదే విధంగా ఉంటుందండి. బ్లౌజ్ కూడా ఇదే విధంగా ఉంటుందండి. ఇది యాపిల్ గ్రీన్ డార్క్ అండి. ఇది మనకి చీర అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇది లోపల పార్ట్ అండి. ఇది కాపర్ జరీ అండి ఇది. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్ పళ్ళు ప్లస్ మనకి చీర అండి. ఇది పళ్ళు ఇచ్చాడండి మనకి. చీర ఏమో చంద్రకాంత టైప్ వచ్చిందండి చూడండి. ఇది చీర అండి మనకి. అది పళ్ళు అండి. మన బ్లౌజ్ కూడా ఇదే కలర్ ఇస్తాడండి. ఇదిగోనండి ప్లెయిన్ కలర్ ఇచ్చాడండి బ్లౌజ్. ఇది కూడా మనకి పన్నెండు వందలే పడుతుందండి. ఇవన్నీ కథాన్ కాటన్ చీరలు అంటారండి ఇవన్నీ కూడాను. చూడండి నేరేడు పండు కలర్ అండి ఇది. మంచి హైలైట్ అండి చీర ఇది. కలర్ రేరుగా వస్తుందండి ఈ కలర్. మంచి కలర్ అండి ఇది. ఇది ద్రాక్ష కలర్ అన్నమాట అండి. చూడండి బుటా చీర అండి ఇది. ఇది మనకి పళ్ళు ఇచ్చారు చూడండి. పళ్ళు చూడండి పళ్ళు అండి ఇది. ఒక్కొక్క చీరకు ఒక్కొక్క వెరైటీ పళ్ళు ఉందండి. అలాగే మనకి కాపర్ జరీ అండి. కాపర్ జరీ మీద మనకి బుటాలు వస్తున్నాయండి. ఇది బ్లౌజ్ చూద్దామండి. ఇది బ్లౌజ్ కూడా సేమ్ కలర్ అండి. చూడండి సేమ్ కలర్ బ్లౌజ్ అండి.
మనకు ఒక్కొక్క రకం ఒక్కొక్క టైప్ ఉంటాయండి. చూడండి, ఇది వెరైటీ చూద్దాం. చూడండి, గ్రీన్ ఏమో మనకి పళ్ళు ఇచ్చాడండి. చూడండి, అది పళ్ళు అండి. అది చీర ఈ విధంగా ఉంటుందండి. ఈ ఈ విధంగా చీర ఉంటుందండి. చూడండి, ప్రతి చీర కూడా చూడండి. చూసి మీకు నచ్చిన చీరని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని మాకు మెసేజ్ పెడితే మీకు ఉందా లేదా అన్నది మేము చెప్తామండి. చెప్పిన వెంటనే ముందుగా మీరు డబ్బులు వేయండి. డబ్బులు వేసిన తర్వాత అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. చీరలన్నీ నచ్చాయి అనుకుంటున్నామండి. మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.